Hi guys, welcome to my channel crazy guy Venky. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, కువైట్కి చాలామంది వివిధ రకాల పనుల గురించి ఇక్కడికి రావడం జరుగుతుంది. మన ఇండియా నుండి కానీ వేరే దేశాల నుండి కానీ ఇక్కడికి వస్తారు కదా పని చేయడానికి. ఇక్కడ చాలా రకాల పనులు ఉన్నాయి. ఈరోజు నేను వచ్చేసి ఏంటంటే కువైట్లో తోటలో పని ఎలా ఉంటుందో చూపిపోతున్నాను. తోట అంటే ఇక్కడ మన ఇంటికాడ పొలాలు అయ్యి మనం ఎలాగ వరి ఎలా పండిస్తామో ఇక్కడ కూడా కువైట్ వాళ్ళు ఒక ల్యాండ్ కొనుక్కొని, అదే ఒక స్థలం కొనుక్కొని దాంట్లో చెట్లు కైమాలు అంటే గుడారాల కింద వేసుకొని టెంట్ల కింద వేసుకొని ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అప్పుడప్పుడు వస్తారు. దీన్ని మజరా అంటారు కువైట్ వాళ్ళు. మజరా పని. ఈ పని ఎలా ఉంటుంది, ఇక్కడ ఏమేమి పనులు చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఓకే గాయ్స్, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇలాంటి చెట్లకి మనం పొద్దున్నే టైం టు టైము వాటర్ పెట్టాలి. ఇవి ఎదిగినప్పుడు కటింగ్ చేయాలి. పచ్చగా ఉండేలాగా ఎప్పటికప్పుడు నీళ్ళు అవి పెట్టుకుంటూ ఉండాలి. ఫస్ట్ డ్యూటీ మనది పొద్దు పొద్దున్నే ఇదే డ్యూటీ ఉంటుంది ఇక్కడ చాలా మట్టికి తోటలో పనిచేసే వాళ్ళకి. కువైట్లో ఎక్కువగా పావురాలు పెంచుతారు. ఇలాగా తోటల్లో ఇలా ఉంటుంది. ఇది ఒక షెడ్ కింద వేసి దీంట్లో పావురాలు అవి పెంచుతారు. ఈ విధంగా గడ్డి కూడా పెంచుతారు. అదే గడ్డి అంటే ఇక్కడ గొర్రెలు మేకలు ఎక్కువగా పెంచుతారు కదా వేరే దిక్కున. ప్రస్తుతానికి ఇక్కడ లేవు, వేరే దుక్కున చాలా దుక్కులు ఉంటాయి తోటల్లో గొర్రెలు వీటికి. వాటికి ఇలా గడ్డి పెంచుతారు. గడ్డి అయినా పెంచుతారు. ఇక్కడ ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, కూరగాయలు కూడా పండిస్తారు. ప్రస్తుతానికైతే ఇక్కడ గడ్డి పండిస్తున్నారు. అవి చూసారు కదా, ఖర్జూరం చెట్లు అవి అలా లైన్గా వేసి ఖర్జూరం కాసినప్పుడల్లా వీళ్ళే కోసుకొని వీళ్ళే అట్టుకెళ్తూ ఉంటారు వీళ్ళు బంధువులకి వాళ్ళకి కువైట్ వాళ్ళు. ఇవి సంవత్సరానికి 6 నెలలు కాస్తాయి. 6 నెలలు ఇప్పుడు ఎండాకాలంలో కాస్తాయి, మళ్ళీ చలికాలంలో కాయవు ఖర్జూరం చెట్లు. కువైట్ జెండా అది. ఈ విషయం చాలా యూట్యూబర్లు చెప్పిందే. కువైట్ వచ్చాక పని ఒక పని మీద వస్తే ఇంకో పని చేసే చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇలాగే ఉంటుంది. వచ్చిన తర్వాత మన ఇంటికాడ ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది ఇక్కడికి వస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పనైనా మనం చేసుకోవాలి ఓపికగా. ఇంకా ఆ పని చెప్తున్నారు ఈ పని చెప్తున్నారు అంటే మనం ఇంటికాడే చాలా ఇబ్బందులు పడి ఇక్కడికి రావడం జరుగుతుంది ప్రతి వాళ్ళని. అందుకని ఇక్కడ ఏ పని చెప్తే ఆ పని చెయ్యాలి. ఇప్పుడు తోట పనిలోని ఇది కూడా చెయ్యాలి. ఇది దివానియా అంటారు, చూపిస్తున్నాను మీకు. ఇది దివానియా అంటారు. ఈ కువైట్ వాళ్ళు వచ్చి కూర్చుంటారు ఇక్కడ. ఈ విధంగా ఉంటుంది మొత్తం. కువైట్ వాళ్ళు అందరూ ఇక్కడ కూర్చొని చాయ్గా అయ్యి తాగుతారు. ఈ టైప్లో ఉంటుంది. ఇది కూడా క్లీన్ చేస్తూ ఉండాలి. వాళ్ళు వచ్చేటప్పుడు క్లీన్గా పెట్టాలి అన్నీని. ఇంకా పని అంటే ఇంకా అన్ని పనులు చెప్తారు, అది చెయ్యి ఇది చెయ్యి ఇది చెయ్యి అది చెయ్యి అని అన్నీ చెప్తారు. మనం ఇంకా తప్పదు కాబట్టి మనం చెయ్యాలి. మనకు నచ్చకపోతే ఇంటికి వెళ్ళిపోవచ్చు, కానీ మనకి ఇంటికాడ సమస్యలు ఉంటాయి కాబట్టి చాలామంది ఇంకా అలాగే ఓపిక బట్టి చేస్తారు ఇక్కడ. ఇది మన ఇండియాలో తెలుసు కదా, గార్డెన్ ఉంటుంది కదా, అదే మాదిరిగా ఇక్కడ కూడా గార్డెన్లు ఎక్కువ వేస్తారు. ఈ గార్డెన్ ఎదిగినప్పుడల్లా మనకి మిషన్లు ఉంటాయి ఇక్కడ, ఆ మిషన్లతో కట్ చేసుకుంటూ ఉండాలి ఇదంతా గడ్డిని లెవెల్ టు లెవెల్. ఈ గడ్డికి కూడా డైలీ నీళ్ళు పెడతా ఉండాలి. కువైట్లో తోట పనిలో మెయిన్ ఉండే ఇవే ఎక్కువ. గడ్డి కట్ చేయడం, మొక్కలకు నీళ్ళు పెట్టడం, మొక్కలు కట్ చేసుకోవడం. ఇక్కడికి వచ్చాక ఎలక్ట్రీషియన్ పని, సిమెంట్ పని, మట్టి పని, అన్ని పనులు మనమే చేయాలి. రాదని ముందు చెప్పిన తర్వాత కువైట్ వాళ్ళు కొంచెం కొంచెం నీకు వచ్చినట్టు చెయ్యి అని చెప్తారు. ఇక్కడ లైట్లు పోయినా ఏది పోయినా తోటలు అన్నీ మనమే చూసుకోవాలి. అంటే ఎలక్ట్రీషియన్ వచ్చినా రాకపోయినా ఏదో లైట్ అది మార్చి ఇది మార్చి, అది పోయింది కదా మార్చి అది ఇది అని చెప్తారు. అవి మనమే మార్చుకోవాలి లైట్లు అవన్నీ. మట్టి పని, సిమెంట్ పని ఇవన్నీ కామన్ ఇక్కడ తోట పనిలోకి వచ్చినప్పుడు. అందుకే చెప్తున్నాము, ఇక్కడ చాలా యూట్యూబర్లు చెప్తున్నారు, కువైట్ వచ్చినప్పుడు ఆలోచించుకుని రండి, ఇక్కడ మీరు అనుకున్నట్టు ఉండదు. మేము ఇక్కడ చేసే పని ఇంట్లో వాళ్ళకి తెలీదు ఎంత కష్టమో, ఎవరికైనా తెలియదు ఇంట్లో వాళ్ళకి ఇక్కడ కష్టం పని. అక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే ఇండియాలో ఉన్న వాళ్ళు వీళ్ళకేంటి కువైట్ వెళ్ళారు మంచిగా సంపాదిస్తున్నారు అనుకున్నారు. ఆ సంపాదించిన వెనక చాలా కష్టం ఉంది. అది చెప్దామనే వీడియో తీయడం జరిగింది. ఇలాంటి మోర్ వీడియోస్ గురించి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను.